అమ్మా నమస్తే.
నమస్తే అండి.
ఈసారి మీ ఓటు ఎవరికి?
జగన్కి వేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే పెన్షన్ ఏమో బాగానే ఇస్తున్నారు, మరి ఇంకెక్కడికి వెళ్ళకంటే కాలు దగ్గరకు వచ్చేస్తున్నారు కాబట్టి జగన్కి వేద్దాం అనుకుంటున్నాను.
చంద్రబాబు నాయుడు పాలన నచ్చలేదా మీకు?
అంటే మాకు జగన్ పాలన నచ్చింది కాబట్టి చెప్తున్నాము, ఇంకా అతని సంగతి అంటే మాకు తెలియదు.
ఎవరు వస్తారు అనుకుంటున్నారు?
మేము జగనే వస్తాడు అనుకుంటున్నామండి.
అంటే బయట వినే ఉంటారు కదా మాటలు,
అంటే రకరకాలుగా అంటున్నారు కానీ నేనైతే మాత్రం అలాగ అనుకుంటున్నాను.
మీరైతే మాత్రం జగనే రావాలనుకుంటున్నారు.
అలానే అనుకుంటున్నాను.
మీరు పెట్టిన మేనిఫెస్టో పథకాల్లో మీకు ఏ పథకం బాగా నచ్చింది?
అంటే పెన్షన్ మా ఆయనగా చనిపోయారు, పెన్షన్ వస్తుంది, 18,000 వస్తున్నాయి. తర్వాత ఏమొచ్చి ఇప్పుడు మాకు రజకీలు 10,000 వేసారు మాకు. అది సొంత ఇల్లే మాకు 10,000 అంటే రజకీలకి ఇస్త్రీ చేస్తాం కదా, 10,000 మాకు వేసారు, బాగున్నాయి.
అదిల్లా? ఆహా, ఓకే ఓకే.
మాకు చంద్రబాబు నాయుడు పరిపాలన అయితే మాకు ఏ పథకాలు రాలేదు, అందుకని మేము మాకు నచ్చింది.
రాలేదు. సరుకుల విషయంలో మరి ఏమంటారమ్మా?
సరుకులు అంటే మరి నిత్యావసర సరుకులు ఎక్కువైపోయి, ధరలు ఎక్కువైపోయి, గ్యాస్ ఎక్కువైపోయింది అంటున్నారు.
నిత్యావసర సరుకులు.
అది తగ్గించుకుంటే బాగుంటుందని అనుకున్నాం. కానీ మేమైతే ఇలాగే అనుకుంటున్నాం. పెన్షన్ అయితే ఇదివరకైతే అన్ని దగ్గర తిరిగేవారు, ఇప్పుడే ఇంటికి వచ్చి ఇస్తున్నారు కాబట్టి మాకు జగన్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం. మరి
అంతే అంతే. అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గురించి మీరు ఏమంటారు?
నాకు అసలు తెలియదు, అతని సంగతి తెలియదు నాకు.
తెలీదా? సినిమాల పరంగా చూస్తుంటారా పోనీ పవన్ కళ్యాణ్ గారు?
చూసినా నాకు అంతగా తెలియదు అతని సంగతి. చూస్తాం కానీ పవన్ కళ్యాణ్ అంటే మాకు అంత తెలియదు. ఎందుకంటే నిన్న మొన్న మొన్న వచ్చిన వాళ్ళు ఏం తెలుస్తుంది, నాకే తెలిసింది మాత్రం ఇది, ఇంకా అవన్నీ నాకు తెలియదు.
అంతే. బీజేపీ గురించి తెలుసా పోనీ? బీజేపీ
బీజేపీ గురించి అంటే అంత తెలియదు.
తెలిసింది జగనే, చంద్రబాబు నాయుడు గారు. సో ఈ ఇద్దరిలో చూసుకుంటే మీకు జగన్ పరిపాలన నచ్చింది. ఓకే, చంద్రబాబు నాయుడు పరిపాలన మీకు ఏం నచ్చలేదు?
బాగా నచ్చింది. చంద్రబాబు నాయుడు పరిపాలన అంటే మాకు ఏ పథకాలు రాలేదు, పెన్షన్లు ఏమో ఇంటింటికి. అప్పుడైతే సచివాలయాలు లేవు, అక్కడ వెళ్ళి ఇక్కడికి వెళ్ళి తిరగాలి, బుక్కులు పట్టుకెళ్ళేవారు, అందరూ గుమ్మక అయిపోయేవారు, ఎవరు బుక్కులు ఎవరు తెలియదు, ఎవరికెవరు గొడవలు. ఏం లేకంటే ఇప్పుడు చక్కగా ఇంటికి వచ్చి ఇస్తున్నారు కదా, మాకు అది నచ్చింది అంతే.
మీకు అదే నచ్చింది. ఓకే సరే, మీ ఓటే మీరు ఇప్పుడు రావాల్సినది జగన్ అనుకుంటున్నారు, ఇంకెవరు వద్దు?
సరే, ఎవరు వద్దు అనుకుంటున్నారు.
ఇంకెవరు వద్దు.
సరే సరే.
thank you అమ్మా.